అందరికీ క్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. జాగ్రత్తగా ఈ యొక్క సమాచారాన్ని గమనించండి. త్వరలో మీ ముందుకి మరొక సందేశంతో రాబోతూ ఉన్నాము. ఆ యొక్క సందేశం ఏమై ఉందో చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. కనుక సందేశం అంటున్నా కదా, ఆ సందేశం ఏమంటే, క్రొత్త నిబంధన చట్ట ప్రకారం నపుంసకుడు సువార్త పరిచర్య చేయవచ్చా? క్రొత్త నిబంధన ప్రకారం నపుంసకుడు సువార్త పరిచర్య చేయవచ్చా? వాస్తవానికి గతంలో ఇదే సందేశం చేద్దామని ఒక చిన్న ట్రైలర్ వదిలాము ఈ యొక్క సందేశం గురించి. అయితే కొంతమంది మనుషులు ఏం చేస్తూ ఉన్నారంటే, త్వరపడి తొందరపడి తమను ఏదో మేము దూషించామనే తమ సొంతగా ఊహల్లోకి వెళ్ళిపోయి అనవసరంగా మమ్ములను దూషించడం మొదలుపెట్టారు. సరే, దూషిస్తే దూషించారులేండి, క్రీస్తునామ నిమిత్తము ఇలాంటి అవమానాలు నిందలు భరించాల్సిన అవసరం ఉంది కాబట్టి భరిస్తాం, ఎందుకంటే క్రైస్తవులం గనక భరిస్తాం. కానీ క్రైస్తవులు అని పేరు చెప్పుకుంటున్న వారు వారిని అనకపోయినా కానీ వారినేదో అంటున్నామని వారు తమకు తామే ఆలోచన చేసుకొని నన్నేదో అంటున్నారు అని దూషించడం మొదలు పెడుతున్నారు, నిందల్ని మోపడం మొదలు పెడుతున్నారు, దుర్భాషలు ఆడటం మొదలు పెడుతున్నారు. నీ ఇంటికి వస్తాము, నిన్నేమైనా చేయగలం అన్నట్లుగా వ్యవహరిస్తూ వారు మాట్లాడుతూ ఉన్నారు. కనుక చాలా జాగ్రత్తగా గమనించండి. ఒక దొంగని దొంగ అంటే కోపం వస్తుంది, ఒక వ్యభిచారిని వ్యభిచారి అంటే కోపం వస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించండి. కనుక ఒక నపుంసకుడు అయ్యుంటే ఆ నపుంసకుడిని పట్టుకొని నువ్వు నపుంసకుడివి అని అంటే తనకు అవమానంగా భావించి తను బాధపడే సందర్భాలు ఉండొచ్చు. నాకు కాలు విరిగింది, నన్ను కుంటోడు అన్నారు అనుకోండి, వాస్తవాన్ని నేను బాధపడను. కానీ సహజంగా చాలామంది వారి యొక్క అవయవ లోపాలని ఎత్తి మాట్లాడినప్పుడు వారు బాధపడతారు. అంటే ఉంది అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అలాగూ తనలో ఏమైనా ఉంటే దాన్ని ఎత్తి చూపిస్తే అవి యొక్క వ్యక్తి కోపం వస్తుంది. కనుక నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు. క్రొత్త నిబంధన చట్ట ప్రకారం నపుంసకులు సువార్త ప్రకటన చేయవచ్చా? ఇది ఒకరిని ప్రశ్నించా. ప్రశ్నించినప్పుడు వారు దూషించడం మొదలుపెట్టారు, దుర్భాషలాడటం మొదలుపెట్టారు, బెదిరించడం మొదలుపెట్టారు. మేమైనా చే మేమేమైనా నిన్ను చేయగలం అనే స్థాయికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆఖరికి ఆడవాళ్ళ చేత కూడా తిట్టించటం మొదలుపెట్టే దౌర్భాగ్యపు స్థితిలోకి వారు వెళ్ళిపోయారు. కనుక వారు అలా మాట్లాడారు కనుక ఆ ప్రశ్నకు సమాధానం వారు చెప్పలా. కనుక క్రొత్త నిబంధన చట్ట ప్రకారం నపుంసకులు సువార్త పరిచర్య చేయొచ్చా చేయకూడదా అనే ఒక సందేశాన్ని సమాజంలోనికి తీసుకురావాలని దేవుని దయ వలన కోరుకుంటున్నాను. ఈనాటి సమాజానికి సత్యం తెలుసుకోవటం ఎంతో అవసరం. ఎవరు పడితే వారు క్రీస్తు సంఘం అని పేరు చెప్పుకుంటే చాలు గుడ్డిగా నమ్మేసి వారు వెనకాల వెళ్ళిపోతూ ఉన్నారు అమాయకంగా. చిన్నపిల్లలకి బిస్కెట్ చాక్లెట్ ఇచ్చి కిడ్నాప్ చేసినట్టు క్రీస్తు సంఘం అని పేరు చెప్పేయగానే పాపం అమాయకమైన ఈ యొక్క పిల్లలై ఉన్న విశ్వాసులు, క్రీస్తు సంఘ సభ్యులు వెళ్ళిపోతూ ఉన్నారు వాడు వెనకాల పడి. ఇక్కడికి చాలా జాగ్రత్తగా గమనించండి. నేను ఎవరికి చెప్తున్నానో, ఎవరి గురించి చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. అర్థం కాకుండా ఏం పోలా, ఇప్పటికీ చెబుతున్నాను. ఆమె లేదా ఆయన అంటే కొత్త నిబంధన చట్ట ప్రకారం సువార్త ఎవరు ప్రకటించాలి, ఎవరు ప్రకటించకూడదు, దేవుడు ఎవరిని సువార్త ప్రకటన చేయటానికి నియమించాడు అనే ఒక వాస్తవమైన విషయాల్ని మన గ్రంథంలో తెలుసుకోవాల్సిన అవసరత ఉంది. ఇది కదా మన గ్రంథం నేర్పిస్తున్న పాఠం. కనుక త్వరలో మేము ముందుకి సందేశంతో రాబోతూ ఉన్నాము. శ్రద్ధ కలిగి ఆ యొక్క సందేశాన్ని విని సరైన మార్గాన్ని ఎంచుకోండి. మళ్ళా చెప్తున్నాను, క్రొత్త నిబంధన చట్ట ప్రకారం సువార్త ప్రకటన నపుంసకులు చేయవచ్చా? ఇది మన సందేశం. శ్రద్ధగా విన్న మీ అందరికీ క్రీస్తు పేరిట వందనాలు సమర్పిస్తూ ఉన్నాము.